పెళ్ళికి ముందు మంగళ స్నానాలు ఎందుకు చేయిస్తారో తెలుసా అండి? పసుపు లేకుండా ఎలాంటి శుభకార్యాలు జరగవన్న సంగతి తెలిసిందే. హిందూ సాంప్రదాయం ప్రకారం పసుపు అనేది శుభానికి సూచకం. మంగళ స్నానానికి ఉపయోగించే నీటిలో మరువం, దవనం లాంటి సువాసనలు వెదజల్లే వాటిని వేయవచ్చు. లేదా సంపంగి, మల్లె, జాజి, విరజాజి లాంటి పూలను కూడా వేయచ్చు. కానీ మేము మాత్రం గులాబీ రెబ్బలను వేసాము. ఏ బాబు, ఈ మంగళ స్నానానికి ఎంత ఉందా? మంగళ స్నానం అంటే ఆచారంలో పవిత్ర స్నానం కిందకి వస్తుంది. జలంతో అంటే నీటితో ఉత్సవ స్నానం చేపిస్తారు. దీన్ని అయ్యగారుల చేత కూడా చేపిస్తారటండి. మరియు మంత్రాలు శ్లోకాలతో ఆశీర్వదిస్తారట. ఆచారం ఆచారం ప్రకారం స్నానం సాధారణంగా సూర్యోదయానికి ముందు ఉదయాన్నే చేయాలట. మరియు ఇది వధూవరుల మనసు, శరీరాన్ని ఇంకా ఆత్మను కూడా శుభ్రపరుస్తుందని నమ్ముతారట. ఇప్పుడు మేము పూజారిని లేదా శాస్త్రి గారిని అయ్యగారిని తీసుకురాలేము కదా, మా తమ్ముడిని అయ్యగారిలాగా అక్కడైతే కూర్చోబెట్టారు ఈవెంట్ చేసే ఫోటోగ్రాఫర్లు.
Amma భజన బృందం ఒక మంచి భక్తి పాట పాడండి.
వాళ్ళు ఇప్పుడు భక్తి పాటలకు భజనలు చేస్తున్నారు చూడండి. జయ జయ రామ్ జానకి రామ్, జయ జయ రామ్ జానకి రామ్ అంటూ మా వాళ్ళు అయితే పాటలు పాడేస్తున్నారండి. చూడండి, అందరూ చుట్టూ కూర్చొని ఎంతో సరదాగా అయితే ఇలా పాటలు భజనలతోటి ఇలా ఎంజాయ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ చేయాలని చూస్తున్నారు. ఐదు రోజుల పెళ్ళి అమ్మంటి పెళ్ళి, తొలి చూపులే లేని తెలుగింటి పెళ్ళి, వరుడు కోరిన పెళ్ళి రామయ్య పెళ్ళి, వధువు ఎవరో కాదు సీతమ్మ తల్లి. ఆకాశ పందిళ్ళు భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్ళిళ్ళు శుభమస్తు నూరేళ్ళు. తుమ్మెదలాడే గుమ్మల జడలు, హంసలు ఊడే అమ్మల నడలు, నగలకు కందే మగువుల మెడలు, పడుచు కళ్ళకే గుండెల దడలు, పారాణమ్మ కోవెల ముందు పసుపు రాటతో ధ్వజారోహణం, కళ్యాణానికి అంకురార్పణం, పడతలు కట్టే పచ్చతోరణం, ఇందరింతుల చేయి సుందరుడి హాయి, తలకు పోసే చేయి తలుపులొక్క వేయి, నలుగు పెట్టిన కొద్దీ అలిగింది వయసు, వయసు అలిగిన కొద్దీ వెలిగింది మనసు, మగ పెళ్ళి వారంట నేమాని వారంట పెళ్ళికి తరలి వస్తున్నారంట. మంగళ స్నానాలకైతే అందరూ ఎల్లో చీరలే కట్టుకొని వస్తారండి. చూడండి మా వాళ్ళ ఎంజాయ్ అయితే. నేనైతే పాటని మార్చి పాడాండి. మరి వాళ్ళు పాడే పాట అయితే అది కొత్త పాట అండి, నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఇప్పుడైతే మంగళ స్నానం చేపిస్తున్నారు. ముందుగా వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పెద్దమ్మ అంటే పెళ్ళికొడుకి తల్లి తండ్రి లేదా అమ్మలు, తర్వాత అక్కలు, బావలు, ఆడబిడ్డలు, ఇలా బంధువులంతా కూడా మంగళ స్నానం చేపిస్తారండి. మా వీడియో ఎలా ఉందండి? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.